హాయ్ అండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలాగ ఉన్నాము అన్నది చూపిస్తున్నాను. ఏమేమి వంటలు చేశాను, నా డైలీ రొటీన్ కూడా చూపిస్తున్నాను. ఇంకా న్యూ ఇయర్ రోజు ముందుగా నేను, మా ఆయన, పాప మార్నింగే లేచి స్నానం అది చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాము. తొమ్మిది అయిపోయిందండి ఇంటికి వచ్చేసరికి. అందుకే ఇంకేం చేయాలో తెలియక చట్నీ లే చట్నీ చేయకుండా దోసపిండి ఉంది, దోశలు వేసేసాను. ముందు మా ఆయనకి వేసాను. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాకు మా పాపకి ఇలా దోశలు వేసుకున్నాము. ఇంకా చట్నీ లేకుండా కారం పొడి వేసుకొని ఇడ్లీ కారంతో తినేసాము. ఇంకా టిఫిన్ అయిపోగానే మా పాప అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేసింది. దాని బొమ్మలు ఇస్తే దాని పని అది చేసుకుంటుంది, ఇంకా నా పని నేను చేసుకోవచ్చు అని అనుకున్నాను. అందుకే ఇప్పుడు ఇలా బొమ్మలు ఇస్తాను. ఈలోపు బట్టలు వేయడానికి వస్తే వెంటనే నా దగ్గరకు వచ్చింది. మిషన్లో లిక్విడ్ నేనే వేస్తాను, నేనే ఆన్ చేస్తాను అనుకొని సరే అనేసి దానికి లిక్విడ్ ఇచ్చేసి మిషన్ ఆన్ చేసి ఇప్పుడు వంట స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. సరే టిఫిన్ అయిపోయిందని వంట చేసేలోపు ఈ గిన్నెలు తోమిన ఉన్నాయి, అవి సర్దుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోగానే బ్రేక్ఫాస్ట్ అవిన గిన్నెలు, తర్వాత లంచ్ తర్వాత లంచ్ గిన్నెలు, డిన్నర్ తర్వాత డిన్నర్ గిన్నెలు. ఈ రోజుకి మూడు పూట్ల గిన్నెలు తోమేసరికి సరిపోతుంది. మీరేమంటారు? ఇంకా నా పరిస్థితి అలా అయితే అలా ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోగానే ఎక్కడ గిన్నెలు అక్కడ సర్దేసి ఇంకా వంట కోసం స్టార్ట్ చేసా. మా పాపకు బొమ్మలు ఇచ్చేసి నా మాన నేను ఇంకా వంట చేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్లో ఏవి అవసరమో అవి తీసేస్తున్నాను. ఫ్రిడ్జ్ మాకు హాల్లో ఉండడం వల్ల నేను ముందుగా ఫ్రిడ్జ్కి సంబంధించిన వస్తువులు ఏవైనా ఉన్నాయంటే అవన్నీ టమాటీలు కానీ, కూరగాయలు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏవి ఉన్నాయో వంటకు సంబంధించిన అన్నీ ఒకేసారి తీసుకుంటాను. ఎందుకంటే హాల్లో నుంచి కిచెన్కి వచ్చి చేసి అన్నీ కన్నా ఒకేసారి అన్నీ తీసుకొని ఇలా కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటాను. మళ్ళీ వంట అయిపోయిన వెంటనే పెట్టేస్తే ఏ బాధ లేదు. ఒకసారి అలాగే ఒకదానికోసం ఒకదానికోసం ఫ్రిడ్జ్ తెస్తే ఫ్రిడ్జ్ డోరు పోతుంది, ఇంకో పక్క నాకు టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ముందు వంటకి ఏవేవి అవసరమో అన్నీ తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా న్యూ ఇయర్ రోజు కాబట్టి నేను లంచ్లోకి అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. పైగా న్యూ ఇయర్ సోమవారం పడింది కాబట్టి ఇంకా ఎగ్ ఏమీ వేయకుండా నేను వెజ్ బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ వెజ్ బిర్యానీకి అవసరమైన కూరగాయలన్నీ నా దగ్గర ఉన్నవన్నీ కట్ చేస్తున్నాను. ఇంకా ఇందులో క్యాప్సికమ్, బీన్స్ అవన్నీ వేస్తే బాగుంటాయి కానీ నేను సింపుల్గా చేస్తున్నాను. ఇంకా నేనైతే కుక్కర్ అలాంటివన్నీ పైన పెట్టేస్తానండి, ఎప్పుడో యూస్ చేద్దామని. ఇదైతే ఇంకా కొక్క కొత్త కుక్కరు, ఎప్పుడు యూస్ చేయలేదు, సో తీసాను. ఇది ఫైవ్ లీటర్స్ కుక్కర్ అండి, ఐవీఓ కంపెనీది. సో దీన్ని యూస్ చేస్తున్నాను నేను ఈసారి, మొదటిసారి యూస్ చేస్తున్నాను. న్యూ ఇయర్ కదా అనేసి కొత్త కుక్కర్ ఓపెన్ చేశాను అనమాట.
ఇంక ఇవి కుక్కర్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని బిర్యానీని స్టార్ట్ చేసేద్దాము. నేను ఎప్పుడైనా బిర్యానీ చాలా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏ యూస్ చేస్తే బాగుంటుంది, కానీ ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేస్తూ ఉంటాను. ఇంక ఈ వంట చేద్దామన్న టైంకి ఆయిల్ ప్యాకెట్ అయిపోతే పెద్ద నస అయిపోతుంది కదా. ఎప్పుడైనా ఆయిల్ లెఫ్ట్ అయితే అలా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. ఇంక ఇవి కోసేలోపు నేను కర్రీ కోసం అనేసి కాజు మసాలా కర్రీని చేస్తున్నాను న్యూ ఇయర్ రోజు. సో వాటి కోసం కూడా జీడిపప్పులు నానబెట్టుకొని ఉంచుకున్నాను. మర్చిపోయాను, ముందుగా నానబెట్టుకోవాలి. కనీసం ఒక అరగంట ముందు నానబెడితే కాజు మసాలా కర్రీకి జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బిర్యానీ కోసం నా దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నిటిని వేసేసాను. అలాగే కొద్దిగా షాజీరా, దాల్చిన చెక్క, లవంగము, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు వీటన్నిటిని వేసేసుకున్నాను. నా దగ్గర బిర్యానీ ఆకు లేదు, మీ దగ్గర బిర్యానీ ఆకు ఉంటే ఒకసారి ఇలా బిర్యానీ ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఫస్ట్ అయితే బిర్యానీ మసాలాలన్నీ వేసి నేను కోసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్ది జీడిపప్పు, క్యారెట్ ఉన్నవన్నీ కూరగాయలు వేసుకున్నాను. మనం ఎన్ని కూరగాయలు వేసినా బాగుంటుంది ఇలా చేస్తే. మనం వేసుకున్న కూరగాయ ముక్కలన్నిటిని ఒకసారి ఉడికించిన తర్వాత ఉల్లిపాయ అనేది బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి వేస్ట్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోనివ్వాలి. ఇంకా నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నానండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర దాకా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యం వాడుతున్నాను, అంటే మూడు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన ఉంచుకున్నాను. ఈలోపు మన ఉల్లిపాయలు అనేవి చక్కగా ఎగిపోయాయి. వెజిటేబుల్స్ అన్నీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత మూడు గ్లాసుల దాకా నీళ్ళు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్ది కారం, కొద్ది బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. మొత్తాన్ని కలిపేసి ఒకసారి టేస్ట్ చూసుకుంటున్నాను. ఉప్పు అన్నది సరిపోతే ఇంకా నానబెట్టి కడిగేసుకున్న బియ్యం బాస్మతి రైస్ నానబెట్టాల్సిన అవసరం లేదు, కడిగేసిన బాస్మతి రైస్ వేసేసి కొద్ది కొత్తిమీర, పుదీనా, అలాగే కస్తూరి మెంతి ఉంటే వేసేసుకొని మూత పెట్టేసుకుంటే త్రీ విజిల్స్ వస్తే మన బిర్యానీ అన్నది అయిపోయినట్టే. చాలా సింపుల్గా కేవలం టెన్ మినిట్స్లో బిర్యానీ అన్నది అయిపోతుంది. అది కుక్ అవ్వడమే ఆలస్యం, మనం అన్నీ వేసేస్తే అదే అయిపోతుంది. ఇంకా ఇంకా నేనైతే కాజు మసాలా కర్రీ కోసం జీడిపప్పు ఆల్రెడీ నానబెట్టి ఉంచాను కదా, దానికోసం ఇంకా అవసరమైన కూరగాయలన్నింటినీ కోసేస్తున్నాను. ఇంకా అలాగే మీరు నా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఉల్లిపాయలు కోస్తుంటే కన్నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి నాకు అక్కడ. సో అందుకే అలాగా మా పాప మధ్య మధ్యలో రావడం చేయడం. ఇంకా ఇలాంటి ఇలాంటి వాటికైతే సింపుల్గా ఇది తీసుకుంటే సరిపోతుందండి. చాపరు ఉల్లిపాయలు అన్నవి దోశలో కానీ ఇలాంటి గ్రేవీ కర్రీస్లో కానీ చాపర్లో వేసేస్తే చాలా సింపుల్గా టైం అన్నది సరిపోతుంది. ఇంకా మనం కర్రీ కోసం అనేసి నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసుకుంటుంటే ఈ లోపున బిర్యానీ కూడా అయిపోయింది. త్రీ విజిల్స్ వచ్చాయి, ఇంకా ఆఫ్ చేసేసాను. ఇంకా కాజు మసాలా కర్రీ కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సంబంధించిన టమాటీలు, ఉల్లిపాయలు, ఇందులో అవసరమైన జీడిపప్పు అన్నిటినీ కోసేసుకొని ఓ పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మన బిర్యానీ అన్నది అయిపోయింది కదా, అటుపక్క పెట్టేసుకొని ఇటుపక్క స్టవ్ మీద మసాలా కర్రీ కోసం ముందుగా కొద్దిగా బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నాను. రెండు దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, లవంగ మొగ్గలు, అలాగే బిర్యానీ ఆకు ఉంటే కంపల్సరీగా ఇందులోనే బిర్యానీలోనే వేసుకోండి. నా దగ్గర లేకపోవడం వల్ల వేయలేదు. ఇక్కడ నేను మూడు చిన్న సైజులో ఉన్న టమాటీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని టమాటీలు అన్నవి సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఎంత సాఫ్ట్గా మగ్గిపోతే అంత బాగుంటుందన్నమాట. సో సాఫ్ట్గా మగ్గిపోయడానికి ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇలాగ అయిపోయిన తర్వాత వీటిని ఒక పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా జీడిపప్పు అన్నది వేసుకున్నానండి, వేస్తే బాగుంటుంది, మీరు వేసుకోకపోయినా పర్లేదు. కానీ ఇక్కడ మాత్రం కాజు మసాలా కర్రీ కాబట్టి నానబెట్టిన జీడిపప్పు వేరే పెట్టాను కదా, అది వేసుకోవాలి. ఈలోపు ఈ టమాటీలు అన్నవి చల్లారిపోయేలోపు మళ్ళీ అదే కుక్ అదే కడాయిలోని రెండు స్పూన్ల దాకా ఆయిల్, కొద్దిగా బటర్ని వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు అన్నవి ఇలా గుండగా తరిగితే కర్రీ గ్రేవీ అన్నది చాలా బాగుంటుంది. అలాగే తక్కువ ఉల్లిపాయలతో ఎక్కువ కర్రీ అన్నది అవుతుంది. సో ఆలోపు మన ఉల్లిపాయలు అన్నవి సాఫ్ట్గా మగ్గిపోయేలోపు ఈలోపు నేను టమాటీలు ముందుగా ఉంచుకున్నాను కదా, వాటిని మెత్తటి పేస్ట్లా చేసుకుంటున్నాను. ఇది ఎంత ఫైన్గా పేస్ట్ చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది గ్రేవీ కర్రీ అన్నది. ఉల్లిపాయలు అన్నది చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి స్పైసెస్ అన్నిటిని బాగా కలిపేసుకొని మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని దాదాపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా ఆయిల్ పైకి ఫ్లోట్ అయిన విధంగా ఉంచుకొని గ్రేవీ కర్రీకి సంబంధించిన వాటర్ వేసుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంచుకోవాలి. అప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా, అప్పుడే కర్రీ అన్నది బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వాటర్తో సహా వేసేసుకొని కూర అన్నది చాలా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఎంత దగ్గరికి అయితే అంత బాగుంటుంది. సో వీటిలో మర్చిపోకుండా ఈ టిప్పు, ఈ కూర అన్న ఎంత బాగా ఉడికి దగ్గరికి ఆయిల్ పైకి తేలితే అంత బాగుంటుంది. ఈ స్టెప్ని మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్ది కొత్తిమీర, కస్తూరి మెంతి వేసుకుంటే మన tasty tasty kaju masala curry ready అయిపోతుంది. దీన్ని బిర్యానీలోకి కానీ, రోటీస్లోకి కానీ, సర్వ్ చేసుకున్న బటర్ నాన్స్లోకి కానీ చాలా బాగుంటుంది, చపాతీలోకి కానీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇంకా మన కర్రీ అన్నది అయిపోయింది, కోర్స్ బిర్యానీ అయిపోయింది. ఈ బిర్యానీది మగ్గేలోపు, ఈ కర్రీ అన్నది పేస్ట్ చేసుకొని ఇవన్నీ అయ్యేలోపు నేను మధ్య మధ్యలో గిన్నెలు తోమడం, ఫ్రిడ్జ్లో అన్నీ సర్దేశాను. ఇంకా లైట్ ఆఫ్ చేస్తే కిచెన్ పని అన్నది అయిపోయిందనమాట. ఇంకా నేను ముందుగా మిషన్లో బట్టలు వేసాను కదా, వాటిని మేడ మీదకి తీసుకెళ్ళి క్లిప్స్ తీసుకెళ్ళి ఆరేస్తున్నాను.
ఇంకా బట్టల కోసం నేను పైన ఫ్లోర్ ఉందండి, అక్కడికే వెళ్ళి ఆరేయాలి. నాకు సందులో స్పేస్ అన్నది సరిపోదు. సో బట్టలు ఆరేసాను. బట్టలు ఆరేసేయడం అయిపోగానే ఇంకా కిందకు వచ్చాను. ఈలోపు మా ఆయన మా పాప తినడానికి రెడీగా ఉన్నారు. ఇంత కష్టపడి బిర్యానీ చేసి కాజు మసాలా కర్రీ చేస్తే సింపుల్గా స్వీట్ ఏమీ చేయలేదని చాలా హట్ అయ్యారు. వాళ్ళకి స్వీట్ ఏమీ లేదని చాలా ఫీల్ అయ్యారు. వాళ్ళు అడగడంలో తప్పేమీ లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు బిర్యానీ చేసినా, దమ్ బిర్యానీ చేసినా, ఏదైనా కర్రీ చేసినా తప్పకుండా స్వీట్ ఏదో ఒకటి చేస్తాను. ఈ న్యూ ఇయర్కి అది మిస్ అయ్యాను. సో అందుకే వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇంకా మా భోజనం అయిపోగానే ఒక గంట రెండు గంటలు సారబడ్డాను, పడుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే నేను రాజమండ్రిలో చూపించాను కదా రోజ్ మిల్క్ ప్రీవియస్ వీడియోలో. ఇంకా రోజ్ మిల్క్ కలుపుతున్నాను. ఇక్కడ ఇక్కడ కప్పు ఉంది కదా, ఆ కప్పుకి ఒక కప్పు ఉంది కదా, ఈ కప్కి థర్టీ ఎంఎల్ దాకా పాలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ కప్ పాలకి అలాగే సేమ్ వన్ కప్ రోజ్ మిల్క్కి థర్టీ ఎంఎల్ పాలు వేసుకొని కలుపుకున్నాను. రోజ్ మిల్క్లోని షుగర్ వేయొద్దని ఉంది కానీ నేనైతే కొద్దిగా షుగర్ వేసాను. నాకు ఎందుకో కొంచెం టేస్ట్ తక్కువ అయినట్టు అనిపించింది. దాని మీద అయితే షుగర్ వేయొద్దని రాసి ఉంది. కానీ షుగర్ వేస్తే పక్కాగా మనం బయట అయితే ఎలా తాగానో నేను రాజమండ్రి రోజ్ మిల్క్ సేమ్ అలాగే ఫ్లేవర్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ రోజ్ మిల్క్ ట్రై చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను, రాజమండ్రిలో ఎప్పుడో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ బాటిల్ అమ్ముతున్నారు, నేనైతే తీసుకున్నాను. Seventy three years rose milk అంట. ఇంకా బయట అయితే ఎలా ఉందో సేమ్ అలాగే రోజ్ మిల్క్ అన్నది వచ్చింది, చాలా బాగుంది. ఇంకా నేను ఆల్రెడీ నైట్ కేక్ చేశాను, ఇది షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇలాగ కేక్ తోటి అండ్ అలాగే రోజ్ మిల్క్తో గడిపేసాము. ఎప్పుడు టీ టీ కాఫీస్తో ఉండేది కాస్త ఇప్పుడు రోజ్ మిల్క్ అండ్ కేక్తో గడిపేసాము. ఇంక ఈవినింగ్ అయింది. మా ఆయన బయటికి తీసుకెళ్ళేది ఏంటంటే కోపం పడితే న్యూ ఇయర్ కదా అంటే అలా బయటికి తీసుకెళ్లారు. లలిత జ్యువెలర్స్ నిగనిగలాడిపోతుంది. బయట అంత నిగనిగలాడినా లోపల మనం వెళ్ళేసరికి అంత తీరిపోద్ది అనమాట. ఇంకా దేవి చౌక్ దాటుకొని అలా వెళ్ళాము. రాజమండ్రిలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి మా ఆయన తీసుకొచ్చారు. ఇంకా అలా చూసుకొని సౌత్ ఇండియా లోపలికి వెళ్ళామో లేదో మా ఆయనకి ఫోన్ వచ్చేసింది. షాపింగ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళం కాస్త ఆగిపోయాము. ఏంటంటే డ్యూటీకి రమ్మని ఫోన్ వచ్చింది. మా పాప ఇలా ఆడుకుంటుంది. ఇలా లోపలికి వెళ్ళాము షాపింగ్ కోసమని. ఇలా లోపలికి వెళ్ళాము. అలా వినాయకుడు కనిపించారు, లిఫ్ట్ ఎక్కాము. సెకండ్ ఫ్లోర్ పాపకి అండ్ నాకు ఫోర్త్ ఫ్లోర్ డ్రెస్సెస్ అన్నారు. అలా కిందకు వచ్చేసాము ఫోన్ రాగానే. ఇంకా మా ఆయన డ్యూటీ ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడ పోలీస్ది ఏదో ఎస్పీ ఆఫీస్ ఏదో అన్నారు, సో అక్కడికి వెళ్ళాము. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందనేసి ఇలా వీడియో తీశాను. ఇగో ఈ నీడ నేనే.
ఇంకా మా ఆయన యూనిఫాము, ఆయనకి సంబంధించిన బట్టలు అన్నీ తెచ్చుకుంటున్నారు. ఏదో షిఫ్ట్ అయిందంట డ్యూటీ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి. సో ఆయనకి సంబంధించిన వెపను, అలాగే డ్రెస్సెస్, యూనిఫామ్ అన్నీ తెచ్చుకుంటున్నారు. నేను గన్నకు వీడియో తీస్తా అంటే తంతా అన్నారు, సో ఆగిపోయాం. ఇంకా district police office, S P office నుంచి ఇంకా అలా బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంక అప్పటికే నైట్ అయిపోయింది అనేసి బయట టిఫిన్ చేసాము. టిఫిన్ కోసమని ఇక్కడ ఈ అంకుల్ గారు దిబ్బరొట్లు బాగా ఫేమస్ అంట అక్కడ, అక్కడ తింటున్నాం అనమాట నేను, మా ఆయన, మా పాప. ఇంకా టిఫిన్ అయిపోయాక ఆయన మార్నింగ్ మధ్యాహ్నం నుంచి ఒకటే పట్టుకున్నారు, స్వీట్ చేయలేదు, స్వీట్ చేయలేదు, బిర్యానీ చేశాను, కర్రీ చేశాను, స్వీట్ చేయలేదు అని. సో ఆయన స్వీట్ షాప్ తీసుకొచ్చారు. ఇక్కడ ఆర్కే స్వీట్స్ అండ్ బేకరీ షాప్కి వచ్చాం. రాజమండ్రిలో నాకు ఎక్కడైనా ఫుడ్ నచ్చుతుంది అంటే అది ఇక్కడే ఆర్కే అండి. సో ఇక్కడికే స్వీట్స్ తీసుకోవడానికి వచ్చేసాము. ఇంకా మా పాప కోసం కోవా, మా ఆయన కోసం మలాయిపూరి అండ్ నా కోసం మోతీచూర్ లాడు మూడు బాక్సులు తీసేసుకున్నాము. స్వీట్ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా స్వీట్ నేను అలాగే ఇంటికి వచ్చిన తర్వాత నేను అలా వదిలేయడం నాకు అస్సలు నచ్చదు. వెంటనే అలా కార్డ్బోర్డ్స్తో వదిలేయకుండా వీలైనంత వరకు స్టోరేజ్ బాక్స్లో పెట్టుకోండి. ఎందుకంటే స్వీట్కున్న కార్డ్బోర్డ్స్ ఇస్తారు కదా, స్వీట్కున్న నెయ్యి అన్నది బాక్సెస్ తొందరగా అబ్జర్వ్ చేసి స్వీట్ అన్నది ఫంగస్ ఫామ్ అవుద్ది. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. ఇంకా స్వీట్స్ అన్నది ఒక స్టోరేజ్ బాక్సెస్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇంకైతే ఈ న్యూ ఇయర్కి రిజల్యూషన్స్ ఏం అనుకోలేదు, కానీ నాకు చిన్న కోరిక ఉంది. నా నెక్స్ట్ న్యూ ఇయర్ కల్లా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ నా ఛానల్కి రావాలని అనుకుంటున్నాను. అది మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఉంటుంది. సో మీకు నా వీడియోస్లో ఏదైనా తప్పులున్నా, ఒప్పులున్నా, నచ్చినా, ఏది ఉన్నా సరే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను వెంటనే రెస్పాన్స్ ఇస్తాను. ఇంకా వన్ ల్యాక్ రావాలంటే మీ అందరి సపోర్ట్ రావాలి. సో ఉన్నదని అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కంపల్సరీగా కావాలి. ఇంకా ఈ ఇయర్ ఈ న్యూ ఇయర్ షాపింగ్కి వెళ్దాం, మూవీకి వెళ్దాం ఏమేవో అనుకున్నాను, కానీ ఏమీ అవ్వలేదు. సో రేపు ఎలా ఉంటుంది ఏంటి అన్నది మనకు తెలియదు. సారీ, ఈ రోజు ఎలా ఉంటుంది అన్నది మనకు తెలీదు. సో ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేసేయడమే. ఇంకా మీరు కూడా మీ రిజల్యూషన్స్ ఏమైనా ఉంటే మనస్ఫూర్తిగా రీచ్ అవ్వాలని ఈ ఇయర్లో అనుకుంటున్నాను. అదేంటి ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు మీ న్యూ ఇయర్ హ్యాపీగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.